పులే సార్, పక్కా. అది మచ్చలు ఉంది సార్. సారాలది అయితే కాదు, మచ్చలది.
మీది ఏ ఊరు?
మాది ఇప్పట్ల గ్రామం. ఇక్కడ మా తోట పక్కనే ఇది. కాకపోతే ఈరోజు పొద్దున్నే పులిని చూసినారంట వీళ్ళు. పులిని చూసి భయపడి మాకు కూడా అలర్ట్ చేసినారు, ఇక్కడ పులి వచ్చింది జాగ్రత్త అని. ఏ తమ్ముడు, నువ్వు కూడా చూసినారా? ఇలా తాతను ఈడు పొద్దున్నే వచ్చా అంటే తోటకా నుంచి.
అది ఏంది నాన్న అంటే, అది నక్కలే అన్న.
భయపడతామని అది చెప్పినాడంట. అది చూద్దాం, ఏడన్నా ఎతుకులాడదాం.
పులే సార్, పక్కా. అది మచ్చలు ఉంది సార్. సారాలది అయితే కాదు, మచ్చలది.
మీది ఏ ఊరు?
ఇప్పట్ల.
మీ పేరు?
నా పేరు సూర్యుడు సార్.
మీ పొలమే ఇది?
మాదే సార్.
మాకు వెంటనే అలర్ట్ చేసినాడు. మా ఇన్ని ఉంటాను, నైట్ టైం ఉంది.
మంచి పని, అట్ట ఒక్కొక్కరు రాకూడదు.
రావద్దని.
హలో.
నువ్వు ఇక్కడ నువ్వు చూసితే కదా, నేను చూసితే, నేను కొత్తగా యా పక్కన చెప్పాలి నేను.
వాడు చూసినాడు కాబట్టి.
చూసినాడు కాబట్టి.
చాలు, పిల్లోడు ఏం పని మీద అది తీసి అట్టది.
అడ్డంది, అడ్డం సార్ అది.
తారోడ్డు మట్టి వచ్చారా?
కానీ నిన్ను చూసి అది భయపడి పరిగెత్తిందంటే అది ఒక్కరు ఆలోచించాల.
అంటే మనిషిని చూసి ఏ జంతువు అయినా ఫస్ట్ భయపడతాయి. కాకపోతే అది బైక్ సౌండ్ వచ్చింటుంది, అట్టేమైనా భయపడి ఉంటుంది.
అటుగా సార్, మెయిన్ వీటికి వస్తానే బండి నిలబెట్టి మండలు తీసి వస్తానే నాకేం సౌండ్ వచ్చింది అంటే పందులు ఉంటాయి అనుకున్నా నిజంగా.
అదే మనం అయ్యేయాలి.
పందులే తప్ప ఏంటంటే అమ్మ వీటికి వచ్చి పంది కాదు.
సార్, రాత్రి మనం వచ్చినాం కదా, అందులో వచ్చి ముందు మనం పరిగెత్తుదాం. వచ్చినా.
పంది అనుకో నేను.
పిల్లగాన్ని పంపించాము దావలేకి. నా తోట గిట్టు. ఆయన కూడా నేను చూసిన అంటున్నాడు.
తెల్లవారుజామున.
తెల్లారుజామున 4కే. కాదు.
కాదు, అక్కడ.
అది మనం రాత్రి
చిరుతపులే.
చిరుతపులి. ఇదే సెల్లులో చూపించేది. ఏంటి పెద్ద హైట్ లేదు, జంప్ ఉంది.
జంప్ ఉంది.
పిల్ల ఉంటుంది.
పెద్ద కుక్క మీద ఉంది సార్ అది. ఇది మీది ఉందా?
మా కుక్క 40 కేజీల కుక్క అది.
ఆ కుక్క మీద ఉంది. జంపు దండిగా ఉంది.
మా కుక్క 40 కేజీలు ఉంది అది, అంత పెద్దది.
ఎర్రపులి కాదు ఇది, చిరుత.
చుక్కలు చుక్కలు ఉంది అంట.
చుక్కలది. నల్ల మచ్చలు ఉన్నాయి సార్ దానికి.
కొంచెం ఏదైనా ఒక అడుగు చూచ్చా మరి.
అదే, అది యాడున్నదో, అట్ట కాదు.
ఇట్లా కింద.
అది ఆయనలే, ఆయన ఆట నుంచి వచ్చి ఇటు పోయిందంట.
ఇటు పోయింది.
ఆయన చూడలేదు.
మనం చూస్తాంలే.
మనం ఈడ స్థలాలు ఏమైనా తోడుకొని పండుకునేదేమో చూడాలి మనం. Correct, correct.
చూడాలంటే దీంట్లో చూడాలి, దాంట్లో చూడాలి, చిన్న చెట్టు.
రాంబాబు. యా పక్క ఉన్నావు రే? ఈడ ఏ పక్క ఇప్పట్ల, ఏ పక్క సూర్యుడు? పూజారి గారి తోట పక్కన దావకు రమ్మను. పూజారి తోట పక్కన దావకండి రే లోపలికి.
వచ్చినాలే, ఈడ కనపరావులే.
పూజారి తోట పక్కన
దాని ముందర అడుగులు, వెనకాల అడుగులు ఉంటాయి.
ఒకటేముంది, ఇంకా నాలుగైదు అన్న కనపడండి.
అటు నుంచి ఏమన్నా గోడ మీద నుంచి దుంకి ఏమన్నా?
అంటే పెద్దదిగానే ఉంటుంది, అంత వెడల్పు ఉండవు అవి ముందు.
అంటే మట్టిలో కదా, మట్టిలో కదా.
మట్టి కదిలి ఉంటుంది అంట.
చూడు, చూడు, కనపడతాయి ఒకటన్నా ఇంతమంది ఎదురుపడుతుంటే.
అదే, అదే, మేము
మీ దాంట్లో భలే అట్ట పడాడితే.
మట్టి నేల అయితే.